హలో అందరికీ, welcome back to our channel అండి. ఈరోజైతే సింపుల్గా ఇడ్లీతో upma చూపిద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇది ఇడ్లీతో చేశాను upma. చాలా బాగుంది. 5 మినిట్స్లో అయిపోతుంది రెసిపీ అయితే. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే కమెంట్స్లో చెప్పేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను 2 idly తీసుకున్నాను. ఆ 2 ఇడ్లీస్ని మనం మంచిగా మ్యాష్ చేసుకోవాలి హ్యాండ్తో. చిన్న చిన్నగా మంచిగా మ్యాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్నాక ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసేసి అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, శనగపప్పు, పల్లీలు, కరివేపాకు, ఇలా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. అన్నీ యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి కొంచెం. ఇవి మంచిగా ఫ్రై అయినాక మ్యాష్ చేసి పెట్టుకున్న ఇడ్లీని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేసుకోవాలి ఒకసారి. మొత్తం మిక్స్ చేశాక ఒక 2 మినిట్స్ అలా స్టవ్ పైన పెట్టేయండి. అంతే అండి, సింపుల్గా ఈజీగా ఇలా ఇడ్లీతో upma రెడీ అయిపోతుంది. 5 మినిట్స్లో అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి ఈరోజు video. Thank you for watching. Bye bye.